నారా భువనేశ్వరి గారికి ఈ వేదిక సవినయంగా వారి తరపు నుంచి స్వాగత సుమాంజలు దృక్పథానికి ప్రతీకగా ఉండేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సహధర్మచారిణి అమ్మకు స్వాగతం పలుకుదాం సోదరిమణి విచ్చేశారు వారి యొక్క చేయుత వారి యొక్క సహకారం ఎన్నికల్లో చూశాం నాటి రోజున అన్యాయంగా అక్రమంగా ఇబ్బందులు పెట్టిన రోజున ఆ తల్లి రాష్ట్రమంతా తిరిగి అందరి యొక్క శక్తిని నింపి అందరికీ కావలసినటువంటి ఉత్సాహాన్ని ఇచ్చింది తమ కుటుంబ సభ్యులంతా కూడా మన లోకేష్ బాబు గారు బ్రాహ్మణి గారు అందరూ కూడా అద్భుతంగా పరిశ్రమించారు ఇవాళ విజయం చవి చూస్తున్నటువంటి సందర్భంలో విచ్చేసినటువంటి సోదరిమణికి మా ఒక చక్కని ముత్తైదువుగా మా తల్లి వచ్చింది ఆ తల్లికి స్వాగతం అదిగో మన బాలయ్య బాబు సోదరిమణితో ఆత్మీయంగా స్పర్శగావిస్తూ ఉన్నారు స్వాగతం సంతోషం ఇది ఆత్మీయ ప్రమాణ స్వీకార మహోత్సవంగా ప్రతి ఒక్కరం పరిగణిస్తున్నాం పార్టీలకి అన్నిటికీ అతీతంగా పడిన కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు కోసం ప్రతి ఒక్కళ్ళు వేచి చూశారు కొన్ని లక్షల గుండెలు వేగంగా కొట్టుకుంటున్న తరుణం కొన్ని కోట్ల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షిస్తున్న క్షణం మరికొద్ది క్షణాల్లో ఈ వేదిక మీదకి ప్రధానమంత్రి చేయనున్నారు అలాగే గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు మరియు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఒక్క రెండు క్షణాల్లో ఈ వేదిక మీదికి రానున్నారు ఆ క్షణం కోసం వేచి చూద్దాం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలు అని చెప్పిన విధంగానే ప్రమాణ స్వీకార మహోత్సవానికి సర్వం సిద్ధంగా ఉన్న క్షణం